హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. లేచిర్రా? మేమైతే ఇప్పుడే లేచినాం చూడండి. టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుందన్నమాట. అంటే నేనైతే ఇంతకు ముందు లేచినలేండి, సిక్స్కే లేచిన. ఇంకా మా పిల్లలు చూడండి, లేపుతుంటే లేస్తలేరు చూడండి. ఫ్రూటీ లేండి, ద్రాక్ష బొమ్మలు రండి, జెడ్సేపుగా సెవెన్ థర్టీ అయింది, లేండి లే. మా చిన్న పాప గుడ్ గర్ల్, తొందర లేస్తా, లేపింది అడవి లేస్తా చూడండి. గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ morning గట్టిగా చెప్పు, గుడ్ మార్నింగ్.
Good morning. Good morning.
ఇంకా పాలు అయితే రెడీగా ఉన్నాయి ఫ్రెండ్స్. చాయ్ అయితే పెడుతున్నా, చాయ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా మా పెద్ద బుచ్చి లేవలేదు, ఆమెనైతే లేపుతా. ఇంకా ఇంట్లో అయితే స్టార్ట్ చేసినాం ఫ్రెండ్స్ ఊడవడానికి అయితే. ఇక ఊడ్చిన తర్వాతనే వంట చేయాలి, ఓకేనా? ఊడవడం అయితే అయిపోయింది అబ్బాయి. ఇక ఇదంతా కిచెన్ అయితే క్లీన్ చేస్తున్నా చూడండి. మనది ఎట్లుంటుంది అంటే రోజు కిచెన్ పొయ్యి కడుక్కున్నాకనే వంట చేస్తున్నా ఫ్రెండ్స్. ప్లాట్ఫామ్ అయితే అయిపోయింది అబ్బాయి. ఇక పొయ్యి కడుగుతున్నా చూడండి. రోజు రోజు కడుక్కుంటేనే క్లీన్ ఉంటుంది, నీట్గా ఉంటుంది. అట్లనే కడుగుతున్నా. మీ దాంట్లో పొయ్యి కడిగిన తర్వాత ఎవరెవరు వంట చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కడగడం అయితే దగ్గర పడ్డది. మొత్తానికి అయితే పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంట్లో పని కంప్లీట్గా అయింది. ఇక టిఫిన్ చేసుకొని తినాలి. అంతకుముందు అయితే బ్రష్లు వేస్తున్నాం ప్రస్తుతానికైతే. కానీ బ్రష్ ఏది? నీది నీ బ్రష్
ఇవి
తీసుకో. మొక్కలు కడిగిన తర్వాత చాయలు టిఫిన్లు తర్వాత వంట ఫ్రెండ్స్, సరేనా? మేమైతే ఇప్పుడు బ్రష్ చేస్తున్నాము. పిల్లలు అయితే చాయ్ తాగుతున్నారు ఫ్రెండ్స్. నేనైతే క్యారెట్ ఉప్మా చేద్దామని అనుకుంటున్నా.
నాకు
క్యారెట్ ఉప్మా అయితే చేస్తా ఫ్రెండ్స్. ఇక పిల్లలు అయితే చాయ్ తాగుతుండ్రు ఆల్రెడీ.
నాకు ఇయ్యకు.
ఉప్మా అయితే వండుతున్నా ఫ్రెండ్స్. ఇక ఆయిల్ కూడా పోసిన. ఉప్మాలకైతే కారపొడి దంచుతున్నా చూడండి ఫ్రెండ్స్. కారం పొడి అంటే ఎల్లిపాయ కారం అన్నమాట. ఇక దీన్ని పోపు పెట్టుకుంటే బాగుంటుంది, అట్లనే దంచుతున్నా. కారపొడి అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. తాలింపు వేసిన. ఎల్లిపాయ వాసన అయితే అద్దరిపోతుంది. ఉప్మా కూడా రెడీ అయిపోయింది, ఇక తినడమే. ఓకేనా అమ్మలు? తిన్నారా? పెట్టినరా మొదలు? తిన్నారా ఉప్మా? తిన్నారా? రండి మరి. టుట్టు నీకు వస్తుందా? నేను తింటున్నా మరి. పిల్లలు అయితే ఛాయ ఉప్మా అదేంది ఛాయ్ మురుకులు తిన్నందుకు తింటారంట ఫ్రెండ్స్. నేనైతే తింటున్నా. వేడి వేడి ఉప్మాలో ఎల్లిపాయ కారం వేసుకొని తింటే ఉంటుంది భయ్యా, అద్దిరిపోతుంది స్మెల్ అయితే సూపర్గా ఉంది చూస్తేనే. నేనైతే తింటున్నా. అమ్మ నేను తింటున్నారా? డబ్బుంది తినాలి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ మరి.